ఇప్పుడు వచ్చిన కార్యక్రమం
ఇది కాదు సార్, నేను మాట్లాడండి సార్.
ఇది కాదా మీకు తల్లికి దేనికి కావాలి చెప్పు మాట్లాడు.
మీకేం కావాలి చెప్పండి. ఇప్పుడు పరిశీలన చేశారు సార్, రోడ్డు సమస్యల మీద పరిశీలన చేశారు
ఓ అదంటావా, ఓకే. ఇప్పుడు మనకి దగ్గర దగ్గర 7 ప్రాజెక్టులు, అంటే సిటీలో 6 ప్రాజెక్టులు ఉన్నాయి. 6 ఆర్ఓబీలు వర్క్ స్టార్ట్ అయితే చాలా ప్రాబ్లం అవుతుంది, అన్నీ ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోతాయి. అందుకని కమిషనర్ గారు, మేయర్ గారు, ఎమ్మెల్యేలు, నాయకులు అందరం కలిసి ఇప్పుడు ఈ మధ్య చాలా రోడ్లు ఎక్స్పాండ్ చేసాం, డ్రైనేజీలు కడతా ఉన్నాం. ఇంకెక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి, ఏది ఫాస్ట్ ట్రాక్ చేయాలని నాకు కూడా పూర్తి అవగాహన రావడం కోసం ఒకసారి అన్నీ పొద్దున్నుంచి తిరుగుతూ ఉన్నాం. అర్థమవుతుంది, చాలా రోడ్లు బాగా నీట్గా ఉన్నాయి. డెఫినెట్గా మిగిలినవి కూడా ఎప్పుడు చేయాలని చూస్తూ ఉన్నాం. ఇదే సందర్భంగా నేను అందరికీ ఈరోజు చూస్తే నిన్న తల్లికి వందనం 13,000 రూపాయలు ఒక్కొక్కళ్ళ ఇంట్లో, ఎప్పుడు లేని విధంగా దాదాపు 60 లక్షల మందికి పైగా దగ్గర దగ్గర 10,000 కోట్ల రూపాయలు, ఇది చరిత్రలో లేనిది. నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే తల్లికి వందనం నిన్న ఏదైతే జరిగిందో అది వైసీపీకి మరణ శాసనం. ఇది నా ట్యాగ్ లైన్. ఇది జరగబోతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో మైనారిటీ వర్గాలు ఎక్కువ ఉన్నాయి. కొంతమందికి ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్న పరిస్థితి కూడా ఉంది. వాళ్ళందరికీ మరి 50,000, 60,000, 70,000 రూపాయలు అంటే ఒక ఇంట్లో ఒక రోజు బ్యాంక్ అకౌంట్లో ఇంత రావడం అనేది అసలు ఎక్కడా చూడడం. అదేవిధంగా మరి బాబు గారు ఈ రాష్ట్రంలో ఎంత ఇబ్బందులు ఉన్నాయి, ఎట్లా పట్టుకొస్తున్నారో, ఏ విధంగా చేస్తున్నారో మాకు కూడా అర్థం కాని పరిస్థితి. ఏదైనప్పటికీ తెలుగు ప్రజలు, ముఖ్యంగా పేదవారు అందరూ కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి రుణపడి ఉంటారని నేను అనుకుంటున్నాను.
సార్. రాష్ట్రంలో ఇంత మీరేమన్నా ఇట్లా అభివృద్ధి మరణ శాసనాలు సూచిస్తున్నారు వైసీపీ, కానీ వైసీపీ నేతలు మాత్రం పెమ్మసాని మాకు ఆయనతో మేము ఏంటి దండం పెట్టేస్తాం, ఆయన డబ్బులున్న మనిషి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఏంటి దాని మీద? అంబటి రాంబాబు అనే మాజీ మంత్రి వైసీపీ
ఆయన గురించి నేనేం మాట్లాడతానులే, కానీ
తల్లికి వందనం గురించి మాట్లాడిచ్చారు కదా, వెరీ గుడ్ డైలాగ్.
నేను అది కాదు, ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైనా సరే ఇష్యూ మీద రండి. ఎవరైనా సరే డబ్బులు అనేది నేను కష్టపడి సంపాదించుకున్నాను, అందులో దాపరికం ఏముంది, ఎలక్షన్ ముందు ప్రజెంట్ చేశారు, దానికి దీనికి సంబంధం ఏముంది ప్రజాసేవకి? అవి ఉన్నాయి కాబట్టి ఈరోజు రూపాయి కూడా అవినీతి చేయకుండా ప్రజలకి నిస్వార్థంగా ఈరోజు సేవ చేయగలుగుతున్నాం, ఎంత ఖర్చులు ఉన్నా కూడా. నేను అడిగి మీరు ఇష్యూ మీద రండి, ఏదైనా డెవలప్మెంట్ మీద కానీ ఆ పథకాల మీద కానీ మీరేం చేశారు, మేమేం చేసాం, వన్ బై వన్ దానికి నేను నీట్గా సమాధానం చెప్తాను, అంతేగాని
Guntur చరిత్ర ఎన్నడూ లేని విధంగా పెమ్మసాని గారు వచ్చిన తర్వాత అభివృద్ధి అనే దానికి ఒక నూతన బాట వేశారు. దాన్ని చూసి తట్టుకోలేక నేను
నేననే కాదు అందరూ ఉన్నాం, మా ఎమ్మెల్యేలు అందరూ డైనమిక్. నజీర్ ఉన్నాడు, యంగ్ డైనమిక్, తిరుగుతున్నాడు ప్రజల్లో బాగా. నిన్న కూడా రైల్వే వాళ్ళ దగ్గరికి వెళ్ళాం, ఒక 8 కోట్ల రూపాయలు ఒక డ్రైనేజ్ ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది, దాన్ని తీసుకొని వచ్చాడు, అది సాల్వ్ చేసాం, రైల్వే వాళ్ళు కడతా అన్నారు. ఇట్లా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ స్థాయికి కమిషనర్ గారు, మేయర్ గారు, వీళ్ళందరూ పొద్దున్నుంచి తిరుగుతూ ఉన్నారు ప్రజల్లో. ఒక్కళ్ళ వల్ల ఏమీ కాదు, అంతా టీం వర్క్, అందరూ చేస్తేనే పనులు అవుతాయి. డెఫినెట్గా మాకు we have a good team, అంతకన్నా గుడ్ కోఆర్డినేషన్ ఉంది. Thank you.
Sir.